హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to Vijayalakshmi వంటిల్లు. ఈరోజు నేను మీకు bellamannam అనేది పాలు విరగకుండా ఎలా చేసుకోవాలో నేను ఈజీగా చూపించబోతున్నాను. నాకు ఈ వంట మా అమ్మ నేర్పిందండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోవాలి. బియ్యం bellamannam వండినప్పుడు బియ్యాన్ని ఎప్పుడు తక్కువగానే తీసుకోండి, ఎందుకంటే ఉడికాక అన్నం ఒదుగు వస్తుంది. నేను ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కొని దానికి రెండు ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసులు పాలు, రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని గ్యాస్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ముందుగా మనం బెల్లాన్ని తురుముకొని బాగా దాంట్లో కొద్దిగా బెల్లం మునిగేంత వరకు వాటర్ పోసుకొని కరిగించుకోవాలి. బెల్లాన్ని డైరెక్ట్గా వేయడం వల్ల దాంట్లో ఉన్న చెత్త చెదారం అంతా అన్నంలో కలిసిపోతుంది. ఇలా కరిగించుకొని వడగట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, అన్నం మూత తీసాక ఒకసారి కలుపుకోండి. ఇంకా ఉడకాలి bellamannam. ఇది ఉడికేలోపు ముందుగా మనం నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు కిస్మిస్లు వేయించుకోవాలి. ముందుగా జీడిపప్పుని గోల్డెన్ కలర్లో వచ్చేలా వేయించుకోవాలి. తర్వాత కిస్మిస్ని కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిందాకా వేయించుకోవాలి జీడిపప్పు కిస్మిస్లని. బెల్లమన్నంలో ఉన్న చిన్న చిటుకు ఏంటంటే అండి, bellamannam ఉడుకుతున్నప్పుడు ఈ అన్నాన్ని కొద్దిగా జారుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే అది దగ్గర చల్లారాక చాలా దగ్గర పడిపోతుంది. అన్నం ఇలా మొత్తం ఉడికి ఉడికి పాలు ఇంకిపోయిన తర్వాత అప్పుడు బెల్లంని నీళ్ళని వడగట్టుకోండి. చూడండి ఎంత చెత్త వెళ్ళింది అందులో. ఇలా జారుగా ఉన్నప్పుడే దాన్ని స్టవ్ ఆఫ్ చేయండి. నా స్టైల్ bellamannam అనేది మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. పండగల్లో ఈజీగా ఈ రెసిపీని చేసుకోండి, త్వరగా అయిపోతుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన bellamannam పరమాన్నాన్ని మీకు చూపించాను. Thank you, thank you for watching.